చరాచర సృష్టియందు నిక్షిప్తమైన చైతన్య శక్తి అయిన తల్లి పరమేశ్వరి అనుగ్రహం ఆమె సొంతం. త్రిమూర్తులకు సైతం శక్తిని ప్రసాదింపచేసే ఆ పరమేశ్వరి శక్తి స్వరూపిణి యొక్క స్వప్న దర్శనం పొందిన ధన్యజీవి ఆమె.
భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ మందమతే. జలభవదుస్తర జలధి సుతరణం ధ్యేయం చిత్తే శివహర చరణం. అన్యోపాయం నహి నహి సత్యం గేయం శంకర శంకర నిత్యం. దా
ఎవరికీ దక్కని, పొందలేని గొప్ప అదృష్టం ఆమె సొంతం చేసుకున్నారు. స్వయంగా ఆ జగన్మాతే స్వప్నంలో కనిపించి ఆమె చేత క్షీరాభిషేకం చేయించుకుంది. ఆమె కలలో కనిపించిందే నిజమైంది.
దారాపత్యం క్షేత్రం విత్తం దేహం గేహం సర్వమనిత్యం.
నూట ఎనిమిది తల్లులతో, నూట ఎనిమిది కలశాలతో క్షీరాభిషేకం. ఆ అమ్మ ప్రేరణతో నూట ఎనిమిది పాల కలశాలతో ఆమె వెంట ఉత్సవంగా ఊరేగిన జనం, మేళ తాళాలతో, నృత్య గీతాలతో, మంగళ వాయిద్యాలతో ఆమె కదులుతుంటే ఆ అమ్మలు గన్న అమ్మే వస్తుందా అన్నట్టు చూసి తరించిన భక్తజనం. అమ్మ ప్రేరణతో పంచలోహాల అమ్మవారిని ప్రతిష్ఠించి అద్భుత శక్తిగా మారింది ఆమె. ఇంతకీ ఆ మహాశక్తి అవతారం ఎవరని అనుకుంటున్నారా? ఆమె ఖమ్మంని భక్తి పారవశ్యంలో ముంచి ఆధ్యాత్మిక మార్గాన్ని చూపుతున్న ఏలూరి ప్రశాంతి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. సృష్టిలో ఎన్నో అద్భుతాలు జరుగుతుంటాయి. సాధారణంగా భక్తి పారవశంలో మునిగి తేలే భక్తులకు దేవుళ్ళు సాత్కారం తెలుపుతుంటారు. తమ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా భక్తుల ద్వారా చేపించుకుంటూ ఉంటారు. కానీ ఖమ్మం నగరానికి చెందిన ఏలూరు ప్రశాంతి అనే మహిళకు గత కొన్ని రోజులుగా అమ్మవారే సత్కరిస్తుంది. ఆమె మనసులో మాటలు ఈమెకు చెప్పడం ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తుంది. ముఖ్యంగా ఖమ్మం నగరంలో ఎన్నడూ లేనంతగా అనేక హోమాలు కావచ్చు, యజ్ఞాలు కావచ్చు పెద్ద ఎత్తున చేస్తుండడం, లోకల్గా ఉన్నటువంటి మహిళా లోకానికి కూడా మహాలక్ష్మి అమ్మవారే చెప్పినట్టుగా తాను సత్కరిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం మనతో పాటు ఏలూరి ప్రశాంత్ గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి, గత కొన్ని రోజులుగా ఖమ్మం పట్టణంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మగారే మీతో ఉన్నట్టుగా వాళ్ళంతా కూడా భావిస్తున్నారు. దీని మీద మీరేమంటారు?
నమస్కారం అండి. నేను ప్రశాంతి ఏలూరి. మాది ఖమ్మం ఖమ్మంలో ఉంటానండి.
ఆహ్, అమ్మవారు నాకు కలలో కనిపించడము మూడు నెలల క్రితము నేను లక్ష పసుపు కొమ్ముల నోము చేశానండి. ఆ తర్వాత ఈ కల అనేది రెండు సార్లు వచ్చింది నాకు తెల్లవారుజామున. ఎలా అంటే ఆ అమ్మ కలలోకొచ్చి ఒక నల్ల విగ్రహం అండి, ఒక అడవిలో ఉంది. నేను ఏదో అటు వెళ్తుండగా నన్ను పిలవడము, అమ్మ ఇటురా అంటే, ఏంటమ్మా అంటే నాకు పాలాభిషేకం చెయ్యి అని అడ అడిగింది. నేనెలా చేస్తానమ్మా, నా దగ్గర ఏమీ లేదు కదా అంటే, ఒకసారి చేతిలో చూడు, నీ చేతిలో ఉంది పాల బిందె, అవి చేయంటే ఇలా చూస్తే పాల బిందె రావడము. నేను అమ్మ అమ్మ నువ్వు ఇంత హ- ఎత్తులో ఉన్నావు, నేను ఎలా చేయను అంటే కింద చూడు అంటే ఒక బండరాయి అక్కడ ఉంటే అది ఎక్కి చేయడము జరిగింది. అయిపోయిందమ్మా అనగానే ఎక్కడికి వెళ్తున్నావు, నూట ఎనిమిది పా బిందెలతో నాకు చెయ్యి అంటే ఒకటే ఇచ్చావు కదమ్మా, నూట ఎనిమిది ఎక్కడి నుంచి తీసుకురావాలి అంటే వెనక్కి తిరిగి చూడు, అందరూ ఉన్నారు, వస్తున్నాయి బిందెలు, అవన్నీతో నాకు అభిషేకం చెయ్యి అని చెప్పింది. ఇలా నిజంగానే వెనక్కి తిరిగితే నూట ఎనిమిది బిందెలతో పాలు వచ్చాయి. వాళ్ళు ఇవ్వటము, నేను అమ్మకి అభిషేకం చేయడము, అలా అంతా అయిపోయే టైంకి నేను ఉలికిపడి లేచానండి. తెల్లవారుజామున కల రావడము అలా రెండు సార్లు జరిగింది. నేను ఒక పెద్ద పీఠాధిపతుల్ని కానీ ఒక అయ్యగారులని పెద్దవాళ్ళని ఇద్దరు ముగ్గురిని అడిగాను, నాకే ఎందుకు ఇలా కల వస్తుందండి అని అడిగితే, నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, అసలు అలా నా డెబ్బై ఏళ్ళ సర్వీస్లో నేను ఇలా వినలేదు, చూడలేదు, నువ్వు నిజంగా చూడటానికి కూడా అమ్మలాగే కనిపిస్తున్నావు, నువ్వు కూడా నాకు దండం పెట్టద్దు అని పెట్టించుకోలేదండి, కాళ్ళకి నమస్కరించాలి అనుకున్నప్పుడు కూడా ఆయన పెట్టించుకోలేదు. ఇలా కల వచ్చింది అంటే అమ్మ నీతో ఉన్నట్టే, నువ్వు చెయ్యి, ఈ లో ఇది లోక కళ్యాణం అని చెప్పారండి. ఏంటండి నేను ఇంత పెద్దదాన్ని నేను ఎలా చేయగలను అంటే, నువ్వు చెయ్యమ్మా, కల వచ్చినమ్మ నీతో చేయించలేదా, నువ్వు ఎక్కడ ఆపొద్దు, ఇది నీకు కల వచ్చిన వెంటనే నువ్వు చెయ్యాలి, నీతో ఏదో చేయించాలి అనుకుంటుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇది కల వచ్చింది కరెక్టే, స్వాములు చెప్పారు కరెక్టే, నేను ఎక్కడ ఎలా మొదలు పెట్టాలి, దేంతో స్టార్ట్ చేయాలని అర్థం అవ్వలేదు. కానీ అది నిజంగా నేను అనుకునే ఈ మూడు నాలుగు నెలల్లోపే దారి ఓపెన్ అవ్వడము, అంత పెద్ద కార్యం అంగరంగ వైభవంగా చేయించడము అన్నీ జరిగిపోయాయండి. కల రావడము ఒక ఎత్తు అయితే, ఈ అమ్మవారి విగ్రహాన్ని నేనే స్వయంగా పంచలోహాలతో చేయించి మరీ ఉత్సవ విగ్రహంలా గుళ్ళో ఇచ్చానండి. ఆ విగ్రహానికే నేను పాలాభిషేకం చేశాను. ఎలా అయితే కళ వచ్చిందో అలాగే నేను నిజంగా నిజం చేసి ఈరోజు ఇంతమంది ప్రజల్లోకి వెళ్ళడము, అ- అసలు ఎలా అంటే అండి నాకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. ఒక మహా ఉత్సవంలాగా జరిగిపోయింది నాకు. ఇన్ని రోజుల నుంచి అది జరిగి పదిహేను రోజులు కావస్తుంది. ఆ ఫీలింగ్ని నేను ఎ- ఎట్లా అంటే మాటల్లో చెప్పలేనంత ఆనందంతో ఉంటున్నా నేను. నిజంగా అద్భుతమే జరిగిందండి.
రైట్ అమ్మ, అయితే మీరు ఇంట్లో కూడా అమ్మవారి విగ్రహాలు ఇట్లా ఏర్పాటు చేసుకోవటం, మొత్తం భక్తిభావంతో ఒక ఇల్లు చూసినట్టుగా లేదు, ఒక టెంపుల్కి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అంతా కూడా అమ్మవారు చెప్తేనే చేస్తున్నారు.
ఆ! అంటే వస్తదండి. అమ్మ నాకేదో చెప్తున్నట్టు, నా వెనక ఏదో శక్తి ఉన్నట్టు. ఆహ్, మెయిన్ ఏంటి అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా గూడా నా మనసులో దీపం వెలుగుతున్నట్టు, అమ్మ నాతో నవ్వుతున్నట్టు నాకు కనిపిస్తదండి. అలా ఎందుకు జరుగుతుందో కూడా నాకు తెలీదు. ఈ కలియుగంలో ఆ అమ్మ నన్నే ఎందుకు ఎంచుకున్నారు అనేది గూడా నాకు క్వెషన్ మార్కే. కానీ అద్భుతమేనండి. ఏదో అయితే అద్భుతం జరుగుతుంది. నా చేత ఇంతమంది ఆడపడుచులకు కూడా ఆ కల వచ్చి ఇంతమందికి పంచి పంచేలా చేసింది అమ్మ. అంటే ఏదో కారణం ఉంది. నాతో కూడా అన్నారు, "నువ్వు కారణ జన్మురాలివమ్మ. నీ వల్ల లోక కళ్యాణం జరుగుతుంది. ఇంకా జరుగుతాయి. నిన్ను అమ్మవారు ఎంచుకున్నారు." నన్ను చూసేవాళ్ళు కూడా నువ్వు అమ్మవారిలా ఉన్నావని చెప్తూ ఉంటారు. నేను ఏ పూజ చేసినా మాకు ఎల్లమ్మ తల్లి ఇంటి దేవతండి. ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఆ అమ్మవారు నాకు ల్ అంటే కొంచెం డిస్టర్బెన్స్‌లాగా అనిపిచ్చి నాతో ఎవరో ఉన్నట్టు, నాకు ఆ ఏదో రూపం కనిపించేది. ఏంటి ఇలా అని చెప్పేసి వేరే వాళ్ళని అడిగితే, ఇట్లా ఎల్లమ్మ తల్లి మీకు ఇంటి చుట్టూ ఉన్నారు. నీతోనే ఉన్నారు అంటే, మేము ఫస్ట్ నమ్మలేదు. కానీ కొన్ని ఇన్సిడెంట్స్ చూపిచ్చింది అమ్మ. ఆ తర్వాత మేము ఆ మరుక్షణమే లేదు అమ్మవారు ఉన్నారు. ఇలా పూజలు చేస్తున్నానని చెప్పి మేము నిలుపుకోవడం జరిగింది. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా కళ్యాణము బాగా చేస్తామండి ప్రతి సంవత్సరం కూడా. ఆ తర్వాత ఇల్లు ఇల్లు కూడా అందరూ అంటారు, "ఏంటి మీ ఇల్లు చూస్తే దేవాలయంలా ఉంది" అంటారు. నాకనిపిస్తదండి. ఇంటి ముందు లేవగానే ఆవుని చూడాలి అని నేను ఆవు ప్రతిమని నేను చేయించుకొని ఇంటి ముందు నిలుపుకున్నాను. ఒక బొమ్మలు కానివ్వండి, అలా నాకు ఏదో అనిపిస్తది. నేను చేసేస్తానంతే. నాదేమీ లేదేమో, ఆ అమ్మే ఇలా నన్ను ఒక బృందావనంలా చేసి ఈ జనాల్లో కూడా ఇలా పూజలు చేయించి ఆ అమ్మే చేపిస్తుంది. నిజంగా నాదైతే ఏమీ లేదండి. ఆ అమ్మే వచ్చి దిగొచ్చి చేపిస్తున్నట్టుగా గూడా నాకు అనిపిస్తుంది.
ఓకే.
చూసే వాళ్ళకి అనిపిస్తుంది.
అంటే సాధారణంగా ఈ ఏజ్లో మీరు ఉద్యోగం చేయటమో లేకపోతే మ్యారేజ్ చేసుకొని పిల్ల పాపలతో హ్యాపీగా ఉంటారు, కానీ ఇంత భక్తి భావంతో ఉంటున్నారు. చాలామంది ఉపాసకులు కావచ్చు, పెద్ద పెద్ద స్వామీజీలు కావచ్చు, ఎంతో దీక్ష పూనితే కానీ కటాక్షం దొరకదు స్వామివారి. కానీ మీకు ఇంత తక్కువ ఏజ్లో స్వామివారి అమ్మవారి కటాక్షం దొరకడం ఎట్లా అనిపిస్తుంటుంది?
చాలా అది వెలలేనిది, కొనలేనిదండి. చేసేది అమ్మే, చేయించుకునేది కూడా అమ్మే. అందరూ అమ్మలే. నేనైతే అదే భావంతో ఉంటాను. ఆ మాటలు కూడా ఎలా వస్తాయో నాకు తెలీదండి. నాతో చెప్పిస్తుంది అమ్మ. ఇది ఏమీ లేదు. నా మానవ జీవితంలోనే ఒక కలువ పువ్వుని బయటికి తీసుకొచ్చినట్టుగా ఆ ఫీలింగ్ అనిపిస్తుంది నాకు. ఇదంతా జరిగిన తర్వాత కూడా ఇంతమంది జనాలు ఒక అమ్మలా ఫీల్ అవుతున్నారు అంటే, నా భక్తి నాకు నాలో ఎంతుందో నేను జనాలకు కూడా చూపించాలి అని అమ్మ అనుకుంటుందేమో అనిపిస్తుంది. ఈరోజు ప్రతి ఆడపడుచు కూడా ఆహ్, దాన్ని నమ్మి నా వెనక ఉండి నిజంగా నన్ను అమ్మలా కొలుస్తూ, నిజంగా అమ్మని పూజిస్తూ అందరూ చాలా బాగా చేస్తున్నారండి. ఇలా జరగడం అనేది మాత్రం నిజమే అండి. మానవ జన్మలో న నేను అందరితో సమానమే. ఒక అమ్మాయిని.
అది ఎలా వెళ్తుందో నాకు తెలీదండి. నేను ఎలా సమాధానం చెప్పాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుందో ముందు నాకు అర్థం కావట్లేదు. కానీ నాకు అమ్మవారు ఇష్టము. నాకు ఆ తల్లికి పూజలు చేయడం చాలా ఇష్టము. ఆ భక్తే ఇక్కడ దాకా తీసుకొచ్చిందేమో అని నేను అనుకుంటాను.
అంటే ఈ టెక్నాలజీ యుగంలో చాలామంది కూడా టెంపుల్స్కి వెళ్ళాలన్నా కూడా టైం వేస్ట్ అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. కానీ ఇంతమంది మహిళలందరినీ గుమిగూడు చేయటం, ఒక పెద్ద పూజలు చేయటం, వాళ్ళలో భక్తి భావాన్ని పెంపొందించడం ఎట్లా అనిపిస్తుంటుంది?
నిజంగా ఆ గొప్పతనం అమ్మ నాకు ఇవ్వడము ఒక వరమే అండి. ఏ జన్మలో ఏ పూజ చేశానో, ఏ నోము నోచానో, ఎంత పుణ్యం తెచ్చుకున్నానో తెలీదు. నా నాకు అలాంటి అవకాశాన్ని ఇచ్చి నన్నే ఇట్లా అమ్మవారిలాగా అందరికీ చూపించడం అనేది అసలు అది ఏడ్చినా కూడా తక్కువే అండి. ఎలా చెప్పినా, ఎలా ఎక్స్ప్లెయిన్ చేసినా అది నా ముందు నాకు అర్థం అవ్వట్లేదు. అంత ఆనందాన్ని నేను నింపుకున్నాను. ఇక మీదట నా భవిష్యత్తు కూడా బాగుంటుందని నాకు అర్థమవుతుంది. ఆ అమ్మే చూసుకుంటుందండి, నా చేతిలో ఏమీ లేదు. ఆ అమ్మ ఏం చేపిస్తే అది చేస్తాను, ఎలా నడిపిస్తే అలా నడుస్తాను. నాకు అది అర్థమవుతుంది ఇప్పుడు.
అంటే చాలామంది కూడా పెద్ద పెద్ద సిద్ధాంతులు కావచ్చు, పూజారులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, చేసేటటువంటి యజ్ఞాలు, యాగాలు మీరు సొంతంగా చేస్తున్నారు. ఎటువంటి సపోర్టు తీసుకోకుండా మీరే స్వయంగా చేయటం అసలు ఎట్లా కుదురుతుంది ఇదంతా?
అంటే ఇప్పుడు నేను చాలా పూజలు చేశానండి. మహాలింగార్చన కానీ, రాజశ్యామల అమ్మ, వారాహి అమ్మ, శ్రీచక్రం. శ్రీచక్రాన్ని నేను నిత్యం పూజిస్తాను. నిత్య దీపారాధన. శివుడు ఉన్నాడు. పుట్టమన్నుతోటి నేను మహాలింగార్చన చేసినప్పుడు శివుణ్ణి చేపిస్తారు కదా, అభిషేకాలు చేయించారు. ఆ శివయ్య నేను పదకొండు రోజుల తర్వాత తీసేద్దాం అనుకున్నప్పుడు నాకు సడన్గా నాకు హెల్త్ ఇష్యూ వచ్చింది. ఏంటి తీసేద్దాం అనుకున్న టైంలో ఇలా అయింది అని నేను ఆ శివుడి దగ్గరికి వెళ్ళి నాకు తగ్గిపోవాలి, ఏంటి ఇలా సడన్గా నాకు ఈ రైట్ హ్యాండ్ ఇదంతా పనిచేయలేదు, ఇంకా ఆయన్ని తీసి గంగలో వదిలేద్దాము అనుకున్నా. అలా అనుకొని ఆ కంగారు పడిపోయి నేను దండం పెట్టుకున్నా. సరే తండ్రి నువ్వు ఉన్నావు కదా, నేను తీయను, నీ అంత నేను అభిషేకాలు చేస్తూ ఉంటా, నీ అంతట నువ్వు గంగలో కలిసిపోయే వరకు నేను నీకు పూజలు చేస్తాను అని చెప్పాను. అన్న ఒక పది నిమిషాల తర్వాత రిలీఫ్ ఇచ్చిందండి. అంటే ఎంత అద్భుతం ఉందో ఇక్కడ అర్థమవుతుంది. అది మా పర్సనల్, అంటే మేము ఫేస్ చేస్తున్నాం అవన్నీ ఇంట్లో, అవి అందరికీ చెప్పలేం కదా, అప్పటికప్పుడు కూడా అలా జరిగింది. ఆ తర్వాత ఆయన ఇప్పుడు వన్ ఇయర్ అయిందండి నేను శివయ్యని పూజిస్తూనే ఉన్నా, గట్టిగా రాయిలాగా అయిపోయాడు. పుట్టమన్ను మామూలుగా వాటర్ పోయగానే మెత్తగా అయిపోతుంది, అలాంటిది అసలు అవ్వట్లేదు. అంటే సృష్టి నా ఇంటికి వచ్చింది. ఆ శ్రీచక్రం పార్వతీదేవి, ఆ శివ పార్వతులకే నేను నిత్యం దీపారాధనతోటి నైవేద్యాలతో ముందు నేను లేచిన తర్వాత ఫస్ట్ నాకు వాళ్ళకి చేసుకున్నాకే నా పనులు నేను చేసుకుంటాను.
అంటే చాలామంది కూడా కొంచెం అమ్మవారు ఉపాసన చేసేవాళ్ళు కొంత పాజిటివ్ వైబ్రేషన్ రాగానే పీఠాలు పీఠాలు పెట్టడం జరుగుతుంది. చాలామంది కూడా కమర్షియల్ అయిపోతుంటారు. కానీ మీరు సొంత డబ్బులతో చేస్తున్నారు, మహిళల సపోర్ట్ వరకే తీసుకుంటున్నారు, యాగాల్లో కావచ్చు, ఈ అభిషేకాల్లో కావచ్చు. ఎట్లా అనిపిస్తుంటుంది ఓవరాల్గా మీకు లోకల్గా వచ్చేటటువంటి మహిళల నుంచి ఎట్లాంటి స్పందన ఉంటుంది?
ఆ! పూజలైతే నిజమే అండి. నేను నా సొంతంగా చేసుకుంటాను. నేను ఏది కమర్షియల్ కాదు, ఎవరి గురించి కాదు. నాకు చేయాలి అనిపిస్తది. నేను అక్షయ తృతీయ రోజే ఒక్కరోజే మూడు హోమాలు చేశానండి రోజు మొత్తం. అలా నాకు చేయాలి అనిపించింది. గణపతి కానివ్వండి, సుదర్శన హోమం, అష్టలక్ష్మి హోమం ఒకే రోజు చేశాను. నాకు అంటే నా నా సొంత ఖర్చులతోనే నేను పూజలు చేసుకుంటూ వచ్చాను. ఈ పూజ కూడా ఇంత పెద్ద పూజ కూడా నేను అది ఎవ్వరి సపోర్ట్ తీసుకోలేదు. అది నేను చేయాలనుకున్న పూజ కదా, అంతవరకే అనిపిస్తదండి. ఎలాంటి కమర్షియల్ అవ్వటం కానీ, ఏ వేరే ఉద్దేశించి కానీ నేను అట్లా ఏమీ లేదు. నాకు అనిపించింది అది కరెక్ట్ అవుతుంది. నా వాక్కు కానివ్వండి, నా పని కానివ్వండి, నా పూజ కానివ్వండి, అది అందరికీ తెలిసిపోతుంది. చూస్తారు కదా, వాళ్ళకి చూసినప్పుడు తెలుస్తుంది కదా. అది కాస్త ఇప్పుడు అందరికీ రీచ్ అయింది, ఈ అమ్మాయికి ఇలా ఉంది అని చెప్పేసి. ఆహ్, అలాంటి ఉద్దేశాలు అయితే ఏమీ లేవండి. కానీ నాకు అమ్మ ఏది చెప్తే నేను అది చేస్తూ పోతూ ఉంటాను అంతే.
రైట్. ఈ విగ్రహానికి సంబంధించి ఇది బెంగళూరు తెచ్చా అని చెప్తున్నారు, ఎట్లా చేపించారు మేడం ఇంత మంచి విగ్రహం? అంటే అమ్మవారిని సాక్షాత్తుగా చూసినట్టుగా అనిపిస్తుంది.
హ్మ్. అమ్మవారు నాకు ఇప్పుడు కలలోకి వచ్చింది అని చెప్పాను కదండి. అమ్మ కలలోకి వచ్చింది అని చెప్పినప్పుడు ఇలాగే కనిపించింది నాకు కూర్చొని మంచిగా. అది కూడా సడన్ గా అండి, అప్పటికప్పుడు నిర్ణయం. నేనేమి ప్లాన్ చేసుకొని కూడా చెయ్యను ఏ పూజ కూడా. ఈ అమ్మవారి విషయంలో కూడా అలాగే సడన్ గా అనిపించింది, లేదు నాకు ఒక అమ్మవారి రూపం కావాలి. మనము ఇప్పుడు పంచలోహాల విగ్రహం చేయించాము, అది టెంపుల్లో ఇచ్చాను. అలాంటి విగ్రహాలు మనం ఇళ్లలో పెట్టుకోలేం. కానీ నాకు అమ్మవారు కావాలి ఎలా అనుకున్న టైంలో ఇలా మేము అమ్మవారిని చేయించుకోవడము, ఇలా నాకు కావాలి అని వాళ్ళకి చెప్పి చేయించడము అన్నీ జరిగాయి అన్నమాట. నాకు ఇలాగే కావాలి, ఈ అమ్మ ఉండాలి అని వాళ్ళని వాళ్ళ వెంటబడి మరి ఈ అమ్మవారిని నేను చేయించుకున్నాను. నిజంగా ఆ తల్లే దేవత అంటే ఇంత అందంగా ఉంటుందా అని నాకు చూపించి అందరికీ చూపించడం కూడా ఒక అద్భుతమేనండి. ఈ అమ్మ ఇంటికి రావడం కూడా చాలా స్పెషల్గా నేను చేయించుకున్నాను. ఎప్పటికీ నాతో ఈ తల్లి ఇంట్లో ఉండాలి అని. ఇవి అంటే డిఫరెంట్ మెటీరియల్తో చేస్తారు కదా, అలా చేయించుకున్నానండి నేను. ఇంకా చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నట్టు, ఆ అమ్మ ఇక్కడ కూర్చున్నట్టు, సాక్షాత్తు ఆ పార్వతీదేవి కూర్చున్నట్టు అనిపిస్తా ఉంటది నాకు.
రైట్ మేడం, ఇంకా భవిష్యత్తులో ఎట్లాంటి పూజలు చేయాలనుకుంటున్నారు? ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మహిళలకు సంబంధించి వాళ్ళు ఎట్లా పార్టిసిపేట్ చేయబోతున్నారు?
అలా జరిగిపోతున్నాయి. ఏమో ఇప్పుడు నూట ఎనిమిది కలశాలతో ఇంత నూట ఎనిమిది మంది స్త్రీమూర్తులను తీసుకొని నేను కేరళ బృందాన్ని పిలిపించాను, కోలాటం పిలిపించాను, ఆ తర్వాత అమ్మవారి వేషధారుల్ని పిలిపించాను. అవన్నీ కూడా నాకు చెయ్యాలి అనిపిస్తూ ఉంటది, నువ్వు ఇలా చెయ్యి అని చెప్తూ ఉన్నట్టు అనిపిస్తుంటది. నేను అలా కంటిన్యూ చేశాను. ఇంతకంటే కూడా తర్వాత ఏం చేస్తానో నాకు తెలియదండి. ఆ అమ్మ ఏవైనా చేపించవచ్చు, నా చేతిలో ఏమీ లేదు. నేను ఏమి చేసినా ఆ అమ్మకే అంకితం, అన్నీ ఆ అమ్మకే ఆ పూజలన్నీ. నేను నిమిత్త మాత్రురాల్ని, నాకు చెప్పింది చేయడం ఒకటే తెలుసు.
మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లుంది మేడం? అంటే సాధారణంగా అమ్మాయి పూజలు చేస్తా అంటే కామన్ గుడికి వెళ్ళరా అంటారు, కానీ ఇల్లంతా కూడా గుడిలాగా చేశారు కదా, మీ ఫ్యామిలీ నుంచి ఎట్లా స్పందన ఉంది?
ఆ! మా ఫ్యామిలీ నిజంగా నా పేరెంట్స్‌కి ఫస్ట్ నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. పేరెంట్స్ ఎప్పుడు గూడా నువ్వు ఇది చెయ్యి, అది చెయ్యి అని నన్నెప్పుడు ఇబ్బంది పెట్టలేదు. అంటే ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి తెలుస్తది గదా! నా నా అద్భుతాలు గానివ్వండి, నా మాట ఇది వద్దు అంటే అది అది అలాగే నిజంగానే ఆ పని అవ్వదు ఆ రోజు ఇంకా. ఇలా అవ్వదేమో అలా అలా వాళ్ళకి అనుభవాలయ్యాయి. నేనేం చేసినా అంటే వాళ్ళకి నమ్మకం. ఏం చేసినా కరెక్ట్‌గా ఉంటది మా అమ్మాయి అని చెప్పి వాళ్ళకి నమ్మకం. ఏ విషయంలో కూడా నాకు అడ్డు చెప్పరు. చేసేది కరెక్ట్‌గా ఉంటది కాబట్టి. తప్పులు ఏదైనా ఉంటే తల్లిదండ్రిగా వాళ్ళు దండిస్తారు. అది ఎవరి ఇళ్ళలో అయినా ఉండేది. కానీ మా అమ్మాయిలో కూడా ఏదో ఉంది అనేది మా ముందు నా తల్లిదండ్రి, నా తోడబుట్టిన వాళ్ళు ఈళ్ళు గ్రహించారు. వాళ్ళ సపోర్ట్ ఉందండి. వాళ్ళ సపోర్ట్ లేనిదైతే నేను ఇవన్నీ చేయలేను. నేనేం చేసినా ఇంట్లో ఒక డెకరేషన్ చేసినా, ఏదైనా బొమ్మలు పెట్టినా, ఇప్పుడు దేవాలయంలా ఉంది అన్నారు అంటే అది ఎంత నేను కష్టపడితే అలా ఉంటది. నాకనిపించింది ఇప్పుడు నా పేరెంట్స్‌కి ఎంత సంతోషంగా ఉంటదండి. ఆహ్, మా అమ్మాయిని ఇలా మంచిగా ఉంది అంటే ఏది తప్పు చేయదు అని వాళ్ళ నమ్మకం వాళ్ళకి బాగా. అది ఇక్కడ వరకు నడిపించింది నన్ను.
అంటే జిల్లా ప్రజలకు సంబంధించి చాలామంది కూడా మీరు ఒక ప్రోగ్రామ్ చేసిన తర్వాత జిల్లా వ్యాప్తంగా చర్చకు దారితీసింది, అమ్మవారి ప్రోగ్రాం ఇంత పెద్ద ఎత్తున చేయటం ఏంటని.
హ్మ్.
దానికి సంబంధించి అమ్మవారి వాక్కుగా ఏం చెప్తారు ప్రజలకి? ఎట్లాంటి పూజలు చేయాలని సూచిస్తారు?
అంటే పూజలు చెయ్యండి, ఇలా చేయండి, అలా చేయండి అని నేను చెప్పలేనండి. అది ఎలా అంటే నా ద్వారానే అమ్మ అందరికీ పంచుతుంది. ఇప్పుడు మీరు ఇలా చేయండి, అలా చేయండి అని నేను చెప్పలేను కదా! ఇప్పుడు నేను చెప్పలేకపోగా ఇంతమందికి చెప్పలేం కాబట్టి నా ద్వారా పది మందిలోకి అమ్మే తీసుకెళ్తుందేమో, ఈ కలియుగంలో ఇలా కూడా ఉంటారా? అంటే ఆ కలియుగ దైవము ఇవన్నీ నాకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం బాగా ఉంది. లేదు అంటే ఇలా జరగదు. మన కలియుగ దైవం ఆ- ఆయనే కదా ఇప్పుడు. ఆహ్, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఏదో ఉంది కారణం. అంటే మంచి జరుగుతది. మన వాళ్ళకి, మన వాడ వాళ్ళకి, మన ఊరికి అన్నీ మంచి జరుగుతది కాబట్టే ఇలా వెళ్ళింది అనైతే నేను అనుకుంటాను. అందరూ ఒకటే అండి నేను చెప్పేది. ఇప్పుడు నన్ను చూసి ఇలా అమ్మవారిని పువ్వులు అడుగుతాను. అడక్క ఒక ఐదు నిమిషాల తర్వాత పువ్వులు పడతాయి. అది ఎలా జరుగుతదో కూడా నాకు తెలీదు. నాకు అనిపిస్తది అమ్మ నువ్వు పువ్వులు అడుగు అన్న టైంలో నేను అడుగుతాను. అది అందరూ చూసి వాళ్ళు ఇంకా అమ్మవారు ఉంది అనేది నమ్మకం కలిగింది చూడండి. అదే అండి భక్తి అనేది అదే. అమ్మ అక్కడే ఉంది. ఈ కలియుగంలో భక్తి పెంచడానికే ఇలా జరుగుతుందేమో అని నా ఒపీనియన్. అందరూ కూడా అలాగే అనుకుంటున్నారు. ఇది ప్రతి ఆడపడుచుకి ఈ జిల్లాకు కూడా రీచ్ అయిందండి. అందరూ అనేది ఒకటే. ఒక అద్భుతాన్ని చూసాము అనేది. అది అందరికీ అర్థమైంది. వాళ్ళు వాళ్ళ భావాలు కూడా అలాగే చెప్తున్నారు. ఆహ్, ఎట్లా అంటే ఇప్పుడు దీన్ని మనము ఏ సృష్టి దిగొచ్చిందేమో, ఆ దేవుడే వచ్చాడేమో, ఆ అమ్మ దిగొచ్చిందేమో అనేది కనబడుతుందండి. అంతే.
రైట్, thank you madam, మీ విలువైన సమయాన్ని ఇచ్చారు. అమ్మవారి సేవలో మరింతగా మీరు ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
Thank you so much అండి.
మా మనం TV తరపున కూడా మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
Thank you. Thank you so much.
ఈ ఛానల్ వారికి నమస్కారాలు. మా పేరు ఏలూరు వెంకటేశ్వర్లు, ప్రగతిపేట రఘునాథపాలెం వెంచర్లో ఉంటున్నాము. మా పాప ప్రశాంతి పూజలు బాగా చేస్తూ ఉంటుందండి. ఆగస్టు శ్రావణ మాసంలో లక్ష పసుపు కొమ్ములు పూజ చేసి విజయవంతమైంది. తర్వాత మళ్ళీ అమ్మవారు ఇచ్చిన ఆజ్ఞతోటి మళ్ళీ ఇప్పుడు మహాలక్ష్మి అమ్మవారి పూజ చేయడం జరిగింది. మహిళలు అందరూ కూడా బాగా సపోర్ట్ చేసి అందరూ అమ్మవారి దయ వల్ల ఆ పూజని అందరూ కూడా విజయవంతం చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. మా అమ్మాయి మాకు కడుపు పుట్టినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారే మమ్మల్ని నడిపిస్తుంది.
మనం టీవీ వాళ్ళకి నమస్తే అండి. నా పేరు సుమతి, ప్రశాంతి వాళ్ళ మమ్మీని. ఇలా వచ్చిందమ్మా, ఇలా చేస్తామంటే మేబీ ఎలా చేస్తుందో, ఇది ఎట్లా వద్దో, చిన్న కార్యక్రమం కాదు అని మేము అనుకున్నాము. అసలు ఏమి ఆమె పట్టిందల్లా సక్సెస్ అవుతూ వచ్చి ఇది గ్రాండ్ సక్సెస్ అయిందండి ఈ పూజ మొత్తం. అంతే అండి, అంతకంటే ఎక్కువ మాట్లాడలేము. అదే అమ్మవారే తన వెంట ఉండి నడిపిస్తుంది మొత్తం. తన తన కలలో వచ్చి అమ్మవారు ఏం చెప్పిందో అది ఆశ తూచ తప్పకుండా అమ్మవారు ఎలా చెప్తే అలా చేసిందండి ఈ పూజ మొత్తం. ఎక్కడా ఇది లేకుండా ఏ మా వెంచర్లో కానీ బయట కానీ ఎవ్వరికి ఫోన్ చేసినా అసలు ఒక్క నిమిషంలో మా ఇంటికి వచ్చారు మొత్తం. నేనుంటానమ్మా నేనుంటానమ్మా అని ప్రశాంతితోటి అసలు అందరూ కలిసి బయట బయట మా వెంచర్లో అందరూ లేడీస్ కలిసి ఈ పూజ మంచి సక్సెస్ చేశారండి. వాళ్ళందరికీ ధన్యవాదాలండి.
ఇల్లంతా కూడా మనం చూడొచ్చు, ఒక టెంపుల్కి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. అమ్మవారి విగ్రహం కావచ్చు, ఆమె కూర్చున్న ప్లేస్ కావచ్చు, లోపల ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఒక టెంపుల్లో ఏవైతే చూస్తామో అవన్నీ వస్తువులు ఉన్నాయి. చాలామంది ఇక్కడ ఉన్నటువంటి లోకల లోకల్గా ఉన్నటువంటి మహిళలు కూడా వచ్చి ఆమెతో మాట్లాడటం జరుగుతుంది. తర్వాత పూజలు ఏం చేద్దాము, ఎట్లా చేస్తున్నారని దానిపై కూడా చర్చిస్తున్నారు. కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ప్రశాంతి గారితో కలిసి చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా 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 ఫస్ట్ నుంచి నేను ఉన్నాను. వాళ్ళ ఇంటికి మా ఇల్లు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మాకు ఒక టెంపుల్ లాగే అనిపిస్తుంది వాళ్ళ ఇల్లు. ఏ చేసినా తను చాలా గొప్పగా చాలా భక్తితో బాగా చేస్తుందండి. వినాయక చవితి కానీ ఏదైనా తను ముందు ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అన్నదానం నుంచి ఏదైనా ఒక చాలా గొప్పగా అందరినీ పిలుస్తుంది. చాలా బాగా చేస్తుందండి. మేము ఇక్కడ మాకు ఇంకా టెంపుల్ ఇదే అనుకుంటాము, వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది.
ముందుగా అమ్మకైతే నేను చాలా రుణపడి ఉన్నా. నేనైతే ఈ నూట ఎనిమిది పాల బిందెలు మోయడంలో నేనొక్కదాన్ని. ఇది అదృష్టవంతురాలుగా నేను భావిస్తున్నా. లైఫ్‌లో ఎప్పుడు కని, విని, ఎరగని ఈ దానిని దాంట్లో నేను ఒకదాన్ని ఉండటం నా అదృష్టము. కానీ పది కిలోమీటర్లే అండి. నేను ఒక పది నిమిషాలు నడిస్తే నాకు ఆయాసం వస్తది. అటువంటిది టెన్ కిలోమీటర్స్ నడిచినా గానీ నాకు ఎటువంటి బ్రీత్ ప్రాబ్లమ్ రాలేదు. చాలా ఎనర్జీగా నాకేందో పాజిటివ్ ఫీలింగ్‌గా చాలా కొత్తగా ఆహ్, కొత్త ఫీలింగ్ వస్తుంది. అడుగు పెడితే నేను ఏదో ఒక పవిత్రమైన ఒక పెద్ద దైవాలయంలో వచ్చినట్టుగా నాకు అనిపిస్తది. తనని చూసినా, తను మాట్లాడినా గానీ నాకు బాడీ మొత్తం ఒక షవరింగ్ అవుతుంది, ఎట్లెట్లనో అవుతుందండి. తను ఇంత చిన్న వయసులో అందరూ చెయ్యని పనులు, చెయ్యని వ్రతాలు, పూజలు, హోమాలు తను చేస్తున్నారు. ఎందుకంటే ఈ వయసు పిల్లలు మీరు చూస్తూనే ఉన్నారు, బయట క్లబ్లని, సినిమాలు, షికార్లు తిరిగే వయసులో తను హోమాలు, వ్రతాలు, పూజలు, ఇంతమంది ముత్తైదుల్ని పిలిచి పసుపు కుంకాలు ఇచ్చి ఇన్నిన్ని పూజలు చేస్తున్నారు. నిజంగా మేమైతే చాలా చాలా అదృష్టం చేసుకున్నామండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నాగమణి మంచికంటి. ఈ ప్రశాంతి అమ్మగారు మాకు పరిచయం అవ్వటం చాలా అద్భుతం. మాకు ఒక దేవతే దిగొచ్చినట్టే అనిపిస్తుందండి. ఈ మమ్మల్ని మా ఫ్రెండ్స్ అందరూ సాయి భజన మండలి వాళ్ళు కూడా అందరూ అమ్మ ఎవరు ఏంటి అని అడగటం, మొన్నొచ్చి తను సాల్వా కప్పెళ్ళారు అక్కడ భజన మండలి వాళ్ళు. ఇంత చిన్న వయసులో ఆ మేడం గారు అట్లా చేయటం అనేది ఆమెకి ఒక దేవుడిచ్చిన గిఫ్ట్ అంతే. ఇంకా తన కల్లోకి వచ్చి ఎలా అయితే చెప్పారో అది అమ్మకే తెలుసు. ఆ కళ అనేది మాకు నిజంగా మాతోటి చేపించడం అనేది మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి. ప్రశాంతి మా వెంచర్‌లో ఉన్నందుకు మాకు చాలా అదృష్టం అండి. ఆమె ద్వారా ఇలాంటి పూజలు మేము ఎప్పుడూ చూడలేదు. తను చేయడం వల్ల మాకు ఇవన్నీ తెలిసాయండి. ప్రశాంతికి మంచి లైఫ్ ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటున్నామండి. వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాగుండాలి. మే మాకు ఇలాంటి అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలండి ప్రశాంతికి.
Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను శివయ్య బిడ్డనండి. తనంటే ప్రశాంతి తల్లి, అమ్మవారి స్వరూపం, అమ్మవారి అంశ. తన గురించి చెప్పాలంటే ఈ టైం సరిపోదు, ఇంత ఉంది మాట్లాడడానికి, కానీ తక్కువ టైంలో నేను చెప్పేస్తాను. అమ్మవారి ఏది మన ప్రశాంతి తల్లి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మనసులో ఆ భక్తిని మేల్కొల్పాలని మెయిన్ ఉద్దేశం అనమాట. తన తన ఉద్దేశం మెయిన్ అది. అయితే నేను ఈ విషయం మాట్లాడవచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, బట్ నేను చెప్తాను. ఈ రోజుల్లో చంటి పిల్ల దగ్గర నుంచి ఏజ్డ్ ఆవిడ దగ్గర వరకు కూడా చాలా అమానుషాలు జరుగుతున్నాయి. కానీ అలాంటి మగవాళ్ళలో మార్పు తేవాలి, అవేర్నెస్ తేవాలి అంటే ఏం చేయాలి అంటే మనం క్యాండిల్ ర్యాలీస్ ఇవన్నీ కాదు, ప్రతి మనిషిలో భక్తి అనే శక్తిని మేల్కొల్పడితే వాళ్ళు భయపడతారు. ఆడపిల్లని చూస్తే, చంటి పిల్లని చూసినా భయపడతారు. ప్రశాంతి తల్లి ఫేస్లో అమ్మవారు కనపడుతుంది, చంటి పిల్ల ఆ చిరునవ్వులో అమ్మవారు కనపడుతుంది. నేను ఆ శక్తితో నేను చాలా ఫ శివయ్యతో గొడవ పడేదాన్ని రోజు. అమ్మవారి రూపంలో వచ్చి నేనున్నా తల్లి అని చెప్పి చెప్పినట్టు అనిపించింది. ఫోన్ చేసి రమ్మనగానే వచ్చేసాను నేను, అమ్మవారి పిలవగానే వచ్చేసాను. ప్రశాంతి తల్లికి జీవితాంతం రుణపడి ఉంటాను.
నమస్కారం అండి. నా పేరు విజయ. ప్రశాంతి వాళ్ళ ఇంటి ఎదురే మా ఇల్లు. ఎంత అదృష్టం ఉంటే నాకు పొద్దున్న లేచి ఇంటికి దర్శనించుకునే అదృష్టం అయితే ఆ భగవంతుడు నాకు కల్పించాడని అనుకుంటా. అంతకుమించి నాకు కలుషం ఎత్తుకునే అవకాశం కూడా నాకు లేదు ఆ రోజు. ఇంటి ముందుండి తెల్లారుజామున నాలుగు గంటలకు నాకు ఇక్కడ నుంచి ఫోన్ వచ్చింది, రా విజయ నీకు కూడా ఒక కలశం ఉందని. అప్పుడే అన్నీ ఫుల్ఫిల్ అయిపోయినాయట. లేదనంటే దేవుడు నేను ఇంటి ఎదురుండి నాకు అంత అదృష్టం ఇవ్వలేదు ఎందుకని నేను చాలా బాధపడ్డాను. తెల్లారుజామున నాలుగు గంటలకు లేచి నీకు కూడా కలశం ఉందని అమ్మవారే నన్ను పిలిపించుకొని ఇచ్చినట్టు నేను భావిస్తున్నాను. నాకు ఎదురే ఇది పొద్దున్న లేసి నాకు టెంపుల్ లేచి ఇటే చూసి నేను దండం పెట్టుకుంటా. ఈ ఊర్లో ఎక్కడ గుడి లేదు, దానివల్ల ఇక్కడ ఉన్న గుడి ఇవన్నీ చేసేది ప్రశాంతి వల్ల మేము ఇవన్నీ పొందగలుగుతున్నాము. మాకు ఇంత అదృష్టం కలిగించినందుకు ప్రశాంతికి ధన్యవాదాలు.